Tholipaluku ఛానల్కు స్వాగతం. నేను లాలిత్య. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. పొగమంచుతో రద్దయిన లక్నో టీ20, డబ్బులు తిరిగి ఇవ్వాలని అభిమానుల డిమాండ్. చంద్రబాబుకు business reformer of the year award. ఆసిఫాబాద్ జిల్లాలో ఆర్టీసీ బస్సు ప్రమాదం, 30 మందికి గాయాలు. ఇండిగో సంక్షోభం నుండి బయటపడ్డాం, సిబ్బందికి సీఈఓ పీటర్ ఎల్బర్ట్స్ కృతజ్ఞతలు. ప్రపంచంలో అతిపెద్ద డిజిటల్ పేమెంట్ వ్యవస్థగా భారత్ UPI, ప్రధాని మోదీ. ఢిల్లీ వాయు కాలుష్యానికి తాత్కాలిక పరిష్కారాలు చాలవు, మాజీ సీజేఐ చంద్రచూడ్. టీవీకే విజయ్ భారీ బహిరంగ సభ, ప్రజల విశ్వాసమే నా బలం, విజయ్ వ్యాఖ్యలు. టీమిండియా దక్షిణాఫ్రికా మధ్య లక్నోలో జరగాల్సిన నాలుగో టీ20 మ్యాచ్ పొగమంచు కారణంగా ఒక్క బంతి కూడా పడకుండానే రద్దయింది. సాయంత్రం నుండి అంపైర్లు పలుమార్లు మైదానాన్ని పరిశీలించినా పరిస్థితి మెరుగుపడకపోవడంతో రాత్రి 9:25 మ్యాచ్ను రద్దు చేశారు. దీంతో అభిమానులు తీవ్ర నిరాశ వ్యక్తం చేస్తూ టికెట్ డబ్బులు తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇలాంటి వాతావరణం ముందే తెలిసినా రాత్రి మ్యాచ్ ఎందుకు నిర్వహించారన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. బీసీసీఐ రిఫండ్ పాలసీ ప్రకారం మ్యాచ్ పూర్తిగా రద్దయితే డబ్బులు తిరిగి చెల్లించే అవకాశం ఉంది. ఈ సిరీస్ లో భారత్ ఇప్పటికే 2-1తో ముందంజలో ఉండగా ఐదో టీ20 శుక్రవారం అహ్మదాబాద్ లో జరగనుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు business reformer of the year award లభించింది. ప్రముఖ ఆంగ్ల మీడియా సంస్థ ఎకనామిక్ టైమ్స్ ఈ పురస్కారాన్ని ప్రకటించింది. ఈ విషయాన్ని మంత్రి నారా లోకేష్ Social media వేదికగా వెల్లడించారు. చంద్రబాబు చేపట్టిన సంస్కరణలు, పాలనలో వేగం, విశ్వాసం, పెట్టుబడుల ఆకర్షణకు జ్యూరీ ప్రశంసలు తెలిపిందని లోకేష్ పేర్కొన్నారు. ఈ అవార్డు రాష్ట్రానికి గర్వకారణమని, చంద్రబాబు నాయకత్వం దేశానికి ఆదర్శంగా నిలుస్తుందని ఆయన తెలిపారు. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆర్టీసీ బస్సు ప్రమాదానికి గురైంది. కెరమేరి మండలం పరందోలి ఘాట్ వద్ద ఆదిలాబాద్కు వెళ్తున్న బస్సు బ్రేక్ ఫెయిల్ కావడంతో అదుపు తప్పి పత్తి చేనులోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో సుమారు 30 మందికి గాయాలు కాగా ఓ మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు వెంటనే స్పందించి క్షతగాత్రులను ఆదిలాబాద్ రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు. ఇండిగో విమానయాన సంస్థ సంక్షోభ సమయంలో అండగా నిలిచిన సిబ్బందికి సీఈఓ పీటర్ ఎల్బర్ట్స్ ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు ఉద్యోగులను ఉద్దేశిస్తూ ఓ వీడియో విడుదల చేశారు. పెద్ద సవాలును సమిష్టిగా ఎదుర్కొని బలంగా నిలబడ్డామని అన్నారు. పైలట్లు, cabin crew, airport, customer service సిబ్బంది అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. విమానాల రద్దుకు ఒక్క కారణమే కాదని అనేక అంశాలు ప్రభావం చూపాయని తెలిపారు. రోజువారీ సర్వీసులు పునరుద్ధరించామని వెల్లడించిన ఆయన ఉద్యోగులు ప్రశాంతంగా పనిచేయాలని, ఊహాగానాలకు దూరంగా ఉండాలని కోరారు. డిసెంబర్ 2 నుండి వందలాది విమానాలు రద్దు కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మైత్రి పర్వ్ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడారు. పరీక్షా పే చర్చ కార్యక్రమం విద్యార్థులకు ఒత్తిడి లేకుండా పరీక్షలు రాయడంలో ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఒమాన్లో పలువురు విద్యార్థులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారని, ఇది పిల్లలతో పాటు తల్లిదండ్రులకు కూడా దోహదపడుతుందని ఆయన అన్నారు. అలాగే భారత్ UPI ప్రపంచంలోనే అతిపెద్ద రియల్ టైమ్ డిజిటల్ పేమెంట్ వ్యవస్థగా నిలిచిందని ప్రధాని ప్రశంసించారు. తాను వేదికపై ఉన్న 30 నిమిషాల్లోనే దేశంలో 1.4 కోట్ల డిజిటల్ లావాదేవీలు జరిగాయని, వాటి విలువ 20 బిలియన్లకు పైగా ఉందని వెల్లడించారు. చిన్న వ్యాపారుల నుండి పెద్ద షోరూంల వరకు అందరూ యూపీఐతో అనుసంధానమై ఉన్నారని మోదీ స్పష్టం చేశారు. ఉత్తరప్రదేశ్ సాంస్కృతిక వైభవం, సంగీత సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచిన భాత్ఖండే కల్చర్ యూనివర్సిటీ శతాబ్ది వేడుకలను సీఎం యోగి ఆదిత్యనాథ్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1940లో గురుదేవ్ రవీంద్రనాథ్ ఠాగూర్ ఒక లేఖ ద్వారా ఈ సంస్థను విశ్వవిద్యాలయ రూపంలో స్థాపించినట్టు గుర్తు చేశారు. భాత్ఖండే యూనివర్సిటీ శతాబ్ది వేడుకల్లో భాగస్వామ్యులు కావడం తమకు గర్వకారణమని సీఎం అన్నారు. ఉత్తరప్రదేశ్ సమృద్ధి గల సాంస్కృతిక వారసత్వాన్ని, సంగీత సాంప్రదాయాలను ప్రపంచానికి చాటే సంస్థగా భాత్ఖండే యూనివర్సిటీ నిలుస్తుందని ఆయన ప్రశంసించారు. ఢిల్లీ ఎన్సీఆర్లో వాయు కాలుష్య సమస్యను తాత్కాలిక చర్యలతో పరిష్కరించలేమని మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ తెలిపారు. దీర్ఘకాలిక శాశ్వత పరిష్కారాలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని ఆయన గుర్తు చేశారు. పంట మిగులు, దహనం ఒక్కటే సమస్య కాదని, తాజా నివేదికల ప్రకారం రవాణా రంగం నుంచే ఎక్కువ కాలుష్యం వస్తుందని వివరించారు. కాలుష్యాన్ని తగ్గించాలంటే ప్రజా మౌలిక సదుపాయాలను మెరుగుపరచాలని, శాస్త్రీయంగా ఆలోచించే నిపుణులు, పాలసీ నిపుణులు కలిసి పరిష్కారాలు రూపొందించాలని పిలుపునిచ్చారు. భారత్కు అవసరమైన జ్ఞానం, సామర్థ్యం, ఆర్థిక వనరులు ఉన్నాయని, సమిష్టి ప్రయత్నాలతో కాలుష్య సమస్యకు పరిష్కారం సాధ్యమని చంద్రచూడ్ విశ్వాసం వ్యక్తం చేశారు. టీవీకే అధినేత విజయ్ ఈరోడ్లో నిర్వహించిన బహిరంగ సభకు కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు. ఇటీవల కరూర్లో జరిగిన తొక్కిసలాట ఘటన నేపథ్యంలో ఈరోడ్ సభలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతలు ఏర్పాటు చేశారు. సభా ప్రాంగణం అంతటా భారీగా పోలీసులు మోహరించారు. ఈ సందర్భంగా విజయ్ మాట్లాడుతూ తనపై దుష్ప్రచారం చేస్తున్న వర్గాలు ఒక విషయం అర్థం చేసుకోవడం లేదని అన్నారు. గత 33 ఏళ్లుగా ప్రజల నమ్మకాన్ని సంపాదించుకున్నానని, అదే తన అసలైన బలమని విజయ్ స్పష్టం చేశారు. ప్రజల మద్దతుతోనే తన రాజకీయ ప్రయాణం ముందుకు సాగుతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఓ అధికారిక కార్యక్రమంలో ముస్లిం యువతి హిజాబ్ తొలగించిన ఘటనపై కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ స్పందించారు. నితీష్ కుమార్ ఏ తప్పు చేయలేదని ఆయన అన్నారు. నియామక పత్రం తీసుకునే సమయంలో ముఖం చూపించాల్సిన అవసరం ఉందని, ఇది భారత్ అని, చట్టపాలన అమలులో ఉందని వ్యాఖ్యానించారు. పాస్పోర్ట్ లేదా విమానాశ్రయంలో గుర్తింపు కోసం ముఖం చూపించాల్సిందేనని ఉదాహరణగా తెలిపారు. నితీష్ కుమార్ ఒక సంరక్షకుడిగా వ్యవహరించాడని గిరిరాజ్ సింగ్ పేర్కొన్నారు. ఉద్యోగం తీసుకోవాలా వద్దా అన్నది ఆ యువతి వ్యక్తిగత నిర్ణయమని ఆయన తెలిపారు. పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో లోక్సభ VBG Ramji బిల్లును ఆమోదించడంపై బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ స్పందించారు. ఇది రామ్ రాజ్యం ఆవిర్భావానికి సంకేతమని వ్యాఖ్యానించారు. దేశం కొత్త యుగంలోకి, స్వర్ణిమ అమృత్ కాలంలోకి అడుగు పెడుతుందని అన్నారు. చరిత్రలో రాజులు, ప్రభుత్వాలు తమ కాలానికి అనుగుణంగా పేర్లు పెట్టుకున్నారని, ఇప్పుడు శ్రీరాముడి కాలం కాబట్టి ఆయన పేరుతో వ్యవస్థలకు నామకరణం జరగడం సహజమేనని కంగనా పేర్కొన్నారు. ఇందులో తప్పేమీ లేదని ఆమె స్పష్టం చేశారు. ప్రపంచ మైనారిటీల హక్కుల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయత్న సూత్రం అందరికీ సంక్షేమం, సాధికారత కోసం నిరంతరం అమలవుతుందన్నారు. కర్తార్పూర్ సాహిబ్ కారిడార్ నిర్మాణం, లంగర్పై అన్ని రకాల పన్నుల తొలగింపు, జియో పార్సీ యోజన, బౌద్ధ సర్క్యూట్, జైన అధ్యయన కేంద్రాల ఏర్పాటు, హజ్ యాత్రకు డిజిటల్ పారదర్శక విధానాలు, ట్రిపుల్ తలాక్ వంటి సామాజిక దురాచారాల రద్దు వంటి చర్యలు సమగ్ర అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నవేనని సీఎం ధామి తెలిపారు.
జీ రామ్జీ బిల్లు ఆమోదం అనంతరం ప్రతిపక్షాల ఆందోళన నడుమ గురువారం లోక్సభను మరో రోజుకు వాయిదా వేశారు. బిల్లులోని నిబంధనలపై ప్రతిపక్షాలు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో సభా కార్యకలాపాలు అంతరాయానికి గురయ్యాయి. ఇదే రోజు ఢిల్లీ ఎన్సీఆర్లో వాయు కాలుష్యంపై చర్చ జరగాల్సి ఉండగా కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ వాద్రా ఈ చర్చను ప్రారంభించాల్సి ఉంది. అయితే సభ వాయిదా పడడంతో ఆ చర్చ మరో రోజుకు వాయిదా పడింది. లోక్సభలో కేంద్ర గ్రామీణ అభివృద్ధి మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఎన్ఆర్ఈజీఏపై వ్యాఖ్యానించారు. మహాత్మా గాంధీ పేరును ఎన్ఆర్ఈజీలో చేర్చడం 2009 ఎన్నికల సందర్భంగా జరిగిందని తెలిపారు. ఇదే సందర్భంలో VBG Ramji Viksit Bharat Rozgar మరియు అజీవికా మిషన్ బిల్లు లోక్సభలో ఆమోదం పొందింది. ప్రధానమంత్రి మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం గ్రామీణ ఉపాధి భద్రతను బలోపేతం చేస్తూ ఉపాధి హామీని 100 రోజుల నుండి 125 రోజులకు పెంచింది. వ్యవసాయ రక్షణ, పొలాల్లో పంట సేకరణ సమయంలో కార్మికుల అందుబాటు, ఆధునిక టెక్నాలజీతో నేరుగా జీత చెల్లింపులు వంటి చర్యల ద్వారా గ్రామీణ గౌరవం, ఆదాయం పెరుగుతుందని ప్రభుత్వం పేర్కొంటుంది. ఇవి వాటి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku news.